అక్కినేని నటవారసుడు నాగచైతన్య రీసెంట్ గా thank you చిత్రంతో పరాజయాన్ని పొందాడు. ఈ చిత్రాన్ని చైతు కెరీర్ లో అతి పెద్ద డిజాస్టర్ గా ట్రేడ్ వర్గాలు విశ్లేషిస్తున్నాయి. ఓ బిగ్ హిట్ ని కొట్టడానికి వరుస ప్రాజెక్టులను ప్లాన్ చేస్తున్నాడు నాగచైతన్య. ఆ ప్రాజెక్టులన్నింటిలోకెల్లా గీతా ఆర్ట్స్ నిర్మించే చిత్రంపైనే ఎక్కువ హోప్స్ ఉన్నాయంటున్నారు విశ్లేషకులు. డైరెక్టర్ పరశురాం గీతా ఆర్ట్స్ లో శ్రీరస్తు శుభమస్తుతో హిట్ ని కొట్టాడు. ఆ తర్వాత గీత గోవిందంతో బ్లాక్ బస్టర్ ని ఇచ్చాడు. ఈ బ్యానర్ లో మూడవ చిత్రం కూడా చేయాల్సి ఉంది. ఇంతలో మహేష్ బాబుతో సర్కారు వారి పాటను చేశాడు పరశురాం. గీతా ఆర్ట్స్ లో 100% లవ్ చిత్రంతో సూపర్ హిట్ ని అందుకున్నాడు నాగ చైతన్య. మళ్లీ ఇన్నాళ్లకు ఈ బ్యానర్ లో నటించే అవకాశం రావడంతో సుముఖంగా ఉన్నాడు. పరశురాం డైరెక్ట్ చేసే ఈ చిత్రానికి అందాల భామ రష్మిక మందన్నని హీరోయిన్ గా ఎంపిక చేయనున్నారనే టాక్ వినిపిస్తోంది. దక్షిణాది చిత్రాలతో పాటు హిందీ చిత్రాలతో బిజీగా మారింది Rashmika. Pan India movie Pushpa the rule లో నటించనుంది. గీతా ఆర్ట్స్ తో రష్మికకు ఉన్న అనుబంధం వల్ల ఆమె గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉంది. వెండి తెరపై చైతు రష్మిల రొమాన్స్ యమ రంజుగా ఉంటుందంటూ కామెంట్స్ చేస్తున్నారు రసిక శిఖామణులు.